యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 7వ వచనం చదువుకుందాము. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని దేవుని వాక్యం వివరించడానికి, దేవుని వాక్యము మీకు ప్రయోజనకరమైన అవుతుందేమో అనే ఉద్దేశంతో మీ గృహాల్లోకి దేవుని వాక్యం తీసుకొని రావడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన తన వాక్కును పంపుతూ ఉన్నాడు, ప్రతిరోజు పంపుతున్నాడు, మనల్ని బాగు చేయాలని, మన శారీరకంగా, ఆత్మీయంగా, మానసికంగా బాగు చేయాలి అనే ఉద్దేశంతోనే ఆయన తన వాక్కును పంపిస్తున్నాడు. మన ప్రాణాత్మ దేహములకు కావలసినటువంటి హీలింగ్, మన ఆత్మకు కావలసినటువంటి రక్షణ, అంతేకాకుండా మన మనసుకు కావలసిన నెమ్మది, మన శరీరానికి కావలసిన స్వస్థత, ఇవన్నీ ఆయన ద్వారా అనుగ్రహించబడతాయి. ఈ ఆశీర్వాదాల్ని దేవుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం కార్యక్రమంలో ముందుకు వెళ్దాం. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అటు ఇటు తిరగొద్దు, రిమోట్ ఉంటే పక్కన పెట్టేసేయండి. కాసేపు దేవుని వాక్యం మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయ ధ్యానాల్లో ఉన్నాం. ఇప్పటి వరకు ప్రభు కృపను బట్టి 20కి పైగా సందేశాలు అందించడానికి ప్రభు సాయం చేశాడు. గత సారి అనగా పోయిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం అనగా 2023వ సంవత్సరం ఆరంభించుకున్నప్పుడు ఇందులో 30కి పైగా సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఈ మిగిలిన నెలల్లో మార్చి నుంచి డిసెంబర్ దాకా ఉన్నటువంటి 10 నెలల్లో మనము అపోస్తుల కార్యములు మొత్తం ఒక రౌండ్ అయిపోతున్నాం. మనం కంప్లీట్గా 28 అధ్యాయాలు కాస్త కాస్త కొద్ది కొద్దిగా లిటిల్ బిట్ లిటిల్ బిట్ అన్నట్టుగా మనం టచ్ చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో ఒక కూడిక, ఉజ్జీవ కూడిక, రివైవల్ మీటింగ్, లేదంటే డిసైపుల్షిప్ మీటింగ్, లేదంటే బిలీవర్స్ మీటింగ్, లేదంటే ఆధ్యాత్మిక సభ, ఆత్మీయ సభ, ఆత్మీయ మేల్కొల్పు కలిగించేటువంటి ఒక సభ, రివైవల్ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎప్పుడో కాదు, త్వరలోనే, అనగా 2-3 రోజుల తర్వాత మన టౌన్ హాల్లో, టౌన్ హాల్ ఏసీ కాదు, టౌన్ హాల్ కింద చిన్న ఆ హాల్లో మీటింగ్ జరగబోతుంది. ఆ మీటింగ్ మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆదివారం అనగా మార్చి 16వ తేదీ, March 16th Sunday evening by 6:30 at the town hall beside VRC ground, Nellore. అంటే ఈ కార్యక్రమాన్ని మిస్ చేయొద్దు. ఈ కార్యక్రమం మీకోసం ఏర్పాటు చేయబడింది, మీ ఆత్మీయ ప్రయోజనం కోసం, ఆయనను హెచ్చించవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. సత్యము మనలందరినీ స్వతంత్రులుగా చేయాలి. సాంప్రదాయం మనల్ని మోసగిస్తున్నప్పుడు సత్యం ద్వారా విముక్తులు కావడానికి, స్వతంత్రులు కావడానికి మంచి అవకాశం ఈ సభలో, లేకపోతే ఈ కూడికలో, ఈ సమావేశంలో అధ్యక్షత పాస్టర్ డి విజయరత్నం గారు చేయబోతున్నారు. మా స్థానిక సంఘస్థులు, Gideon Mission Church, శాంతినగర్ 6వ వీధిలోని సంఘస్థులు, వారు పాటలు పాడి ప్రభునామాన్ని మహిమపరచబోతున్నారు. ఈ కూడికలో పాస్టర్ జి సైమన్ గారు, మా జిఎఫ్ఐ అనేటువంటి సహవాసం యొక్క నెల్లూరు జిల్లా ఏరియా కోఆర్డినేటర్ గారు, వారు కమలపాలెం అనగా నార్త్ మోపూర్ దగ్గర, అల్లూరు దగ్గర ఉండేటువంటి ప్రాంతంలో ఉంటూ వేరు వేరు ప్రదేశాలు పరిచయం చేస్తున్నారు. వారు మరియు నేను వాక్య పరిచయం చేయబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని మీరు మీ జీవితాలకు లేకపోతే ప్రయోజనకరంగా మారే కార్యక్రమం కనుక ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతున్నాం. ఒక క్యాచీ టైటిల్స్తోనో లేకపోతే ఏదో అట్రాక్టివ్గా ఏం చేయడం తెలుసుకోలేదు, కానీ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కూడిని ఏర్పాటు చేస్తున్నాం. మీకు, మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు, మీ బంధుమిత్రాదులకు, మీకు తెలిసిన వారిలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్న వారైతే వారిని దయచేసి తీసుకునండి. ఎవరు ప్రార్థన చేస్తారు, ఎవరికి స్వస్థత వరం కలిగి ఉన్నారు అనే ప్రశ్నలు పక్కన పెట్టేసి యేసునామంలో కొంతమంది దైవజనులు ప్రార్థన చేయబోతున్నాం. తద్వారా మేము నమ్ముతున్నాం, యేసునామంలో ప్రార్థన చేసినప్పుడు ఎవరు ప్రార్థన చేసినా, ఎక్కడ ప్రార్థన చేసినా, ఎంతసేపు ప్రార్థన చేసినా దేవుని కార్యం జరుగుతుందని విశ్వసిస్తున్నాం. కనుక ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఉజ్జీవ కూడిక ఇంకా 3 రోజుల తర్వాత కనుక మిమ్మల్ని అందరినీ hope to see you all there on March 16th, third Sunday evening by 6:30 at the town hall. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. చూపించేటువంటి దేవుడు, కనపరిచేటువంటి దేవుడు, the God that shows us.
God who reveals అనుకో, లేకపోతే God who displays the things before us, God who exhibits the things before us, God who manifest the things before us. మనకు చూపించేటువంటి దేవుడు మన మనోనేత్రాలను వెలిగించి మనము చూడలేక పాపాన్ని బట్టి, అపరాధాన్ని బట్టి ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉండడం వలన చూడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనల్ని ఆత్మీయంగా పునరుత్థానము లేకపోతే పునర్జీవింపజేసి మన ఆత్మీయ కనులు తెరిపించి మనకు కొన్ని చూపిస్తున్నాడు. He want to show you spiritual things. ఆత్మ సంగతులని, అంతరాత్మ సంగతులని, ఆత్మ ప్రపంచములో ఉన్న సంగతుల్ని ఆయన చూపించాలని ఆశపడుతున్నాడు. దేవుని స్తోత్రం. చూపించేటువంటి దేవుడు. వాళ్ళు అడిగారు, ప్రార్థన చేశారు, ప్రభువా మేమిద్దరిని నిలబెట్టాం, మేము ఒక డైలమాలో ఉన్నాం, ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాం, వీళ్ళలో ఎవరు, ఇద్దరిని మేము సెలెక్ట్ చేసుకోలేం, ఒకరిని మాత్రమే. వాళ్ళ 10 మందిలో 20 మందిలో ఇద్దరు ఉన్న చోటే వారిలో ఒకరిని ఎంపిక చేయడం కష్టమైంది. ఓ 10 మందో 20 మందో ఉన్నప్పుడు ఒకరికన్నా మరొకరు బెటర్ కావచ్చు. ఈ దినాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి పోప్ ఫ్రాన్సిస్ అనేటువంటి ఆయన అనారోగ్యంతో ఉన్నారు, తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఉన్నారు. వారు ఎక్కువ కాలము భూమి మీద ఉండకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ పోప్ ఎవరు అనే దాని గురించి రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి. పలానోళ్ళు కావాలని, పలానోళ్ళు కావాలని, పలానోళ్ళు అయితే బాగుంటుంది. మొట్టమొదటిసారిగా బ్లాక్ పోప్, ఆఫ్రికన్ లేకపోతే ఆ నేషన్స్కి సంబంధించిన ఒక వ్యక్తి పోప్ అయ్యేటువంటి అవకాశం ఉందని రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. క్యాథలికిజంతో మనకు అవసరం లేదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కూడా వీళ్ళిద్దరిలో ఎవరు నిలబెట్టబడినటువంటి మత్తియా మరియు నిలబెట్టబడినటువంటి జోసెఫ్, వీళ్ళిద్దరూ వర్దీ క్యాండిడేట్స్. అనగా ఎలా వర్ది? ప్రభు అయిన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు, అనగా ఆరోహణము చెందిన దినం వరకు ఆయన మన మధ్యలో సంచరిస్తున్న కాలము మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు. ఆ 120 మందిలో వారందరూ కలిసి ఉన్నారు, కలిసి తిరిగారు. వారిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గురించి సాక్షి అయి ఉండుటకు, పునరుత్థానము, యేసు యొక్క పునరుత్థానాన్ని గురించి యేసు ప్రభు సెలవు వేయబడినప్పుడు కొంతమంది పరిశుద్ధులు సమాధులు తెరవబడి పరిశుద్ధులే, వాళ్ళని గురించిన సాక్ష్యం కాదు. పరిశుద్ధులను పరిశుద్ధులుగా లేదా పాపులందరినీ పరిశుద్ధులుగా మార్చగలిగినటువంటి యేసు అనేటువంటి ఆయన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి. పునరుత్థానము జీవము నేనే. మనం పునరుత్థానాన్ని అనుభవించగలం, కానీ పునరుత్థానము ఆయనే, పునరుత్థానం ఆయనే కలిగిస్తాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వాళ్ళు ఇద్దరు నిలబెట్టారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్కి ఒక కన్ఫ్యూజన్గా కొనసాగడానికి, కంటిన్యూస్గా ఉండడానికి వీల్లేదు. కన్ఫ్యూజన్కి ఒక కన్క్లూజన్ రావాలి, దానికి ఒక ఎండింగ్ రావాలి, దానికి ఒక ముగింపు రావాలి. ఎప్పుడు వస్తుంది? మీ నా జీవితాల్లో కూడా క్రాస్ రోడ్స్లో ఉన్న ఎక్స్పీరియన్స్, డైలమాలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, సందిగ్ధావస్థలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు. అది ఒకరోజు అంతం కాబోతుంది. నీ కొన్ని కన్ఫ్యూజన్స్కి ఈరోజు దేవుడు సమాధానం ఇవ్వచ్చు. కొన్ని కన్ఫ్యూజన్స్కి ఇప్పటికిప్పుడే అవి సాల్వ్ అయిపోవచ్చు, అవి డిజాల్వ్ అయిపోవచ్చు, మాయమైపోవచ్చు, డిజపియర్ అయిపోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఏం చేద్దామా, 9 రోజులుగా ఆలోచిస్తున్న విషయమని నేను చెప్పలేను, లేకపోతే ఆ రోజుకి ఆ రోజే పేతురు మనసులో వచ్చిన ఆలోచన కాదో కూడా చెప్పలేము. ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా ఈ ఆలోచనను సరే నిదానంగా చూద్దాం, తండ్రి చేసిన వాగ్దానం ఏదో అంటున్నారు కదా, పరిశుద్ధాత్మను పంపుతాను అంటున్నాడు కదా, అప్పుడు కావాలంటే 12వ వ్యక్తిని ప్లాన్ చేసుకుందామని వాళ్ళు ప్లాన్ చేయకుండా వాళ్ళ ప్రాధాన్యత ఇదే అనిపించింది. ఆ శిష్యుల యొక్క ప్రాధాన్యత చూడండి, భౌతికమైన రాజ్యము వాళ్ళ ప్రాధాన్యత, అంతేకాకుండా ఏర్పడిన ఖాళీని పూర్తి చేయడం వాళ్ళ అలా ఉంది వాళ్ళ బాధ్యత. వాళ్ళు దాని మీద దృష్టి పెట్టారు, కానీ వాళ్ళ ప్రాధాన్యత ఇతరమైన వాటి మీద లేదు, ఆత్మీయమైన వాటి మీద లేకపోవడం విచారకరమైన విషయం. చాలాసార్లు మనం శిష్యులు అని చెప్పుకుంటున్నప్పటికీ, దేవుని సేవకులం అని చెప్పుకుంటున్నప్పటికీ, దేవుని బిడ్డలము అని చెప్తున్నప్పటికీ కూడా భౌతికమైన వాటికి మనం ప్రాధాన్యత ఇస్తుంటాం. యేసు ఆత్మీయమైన వాటికి ప్రాధాన్యత ఇచ్చినట్లుగా ఏవి ఆత్మీయమో ఏవి భౌతికమో అనేవి వివేచించాలి. వివేచించలేని వాడు భౌతికమైన వాటిని కూడా ఆత్మీయం అనుకుంటాడు, ఆత్మీయమైన వాటిని భౌతికమైన వాటిని అనుకుంటాడు. మనం దీన్ని బాగా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సులభంగా మనం గుర్తుపట్టవచ్చు ఏవి ఆత్మీయమో ఏవి ఆత్మీయం కాదో, ఏవి శరీర సంబంధమైనవో ఏవి ఆత్మ సంబంధమైనవో మనం గుర్తుపట్టవచ్చు. మనం ఇక్కడ ఆలోచిస్తున్నటువంటి విషయాలు, దేవుణ్ణి వాళ్ళు అడిగారు, ప్రభువుని అడిగారు. ఎవరు అడిగారంటే అందరి హృదయములను ఎరిగిన ప్రభువా, God who knows the heart of every one, మాకు బయలుపడతావయ్యా, మా హృదయాలను ఎరిగిన ప్రభువా, మా ముందు నిలబడిన ఈ ఇద్దరి హృదయాలను ఎరిగిన ప్రభువా, వీళ్ళలో ఎవరో ఒకడు ఎంపిక చేయబడతాడు, వాడి హృదయాన్ని ఎరిగినట్టు ప్రభువా అని వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని, ఎంపిక చేసింది మనుషులు, కానీ ఏర్పరచుకుంది దేవుడు. దేవుడు ఏర్పరచుకుంటాడు అని భావించారు వాళ్ళు. నువ్వు ఏర్పరచుకొనబోవు వానిని, ఏర్పరచుకున్న వానిని లేదా ఏర్పరచుకొనబోవు వానిని మాకు చూపిస్తాను. మాలో కొంతమంది ఈడేనని, మాలో కొంతమంది వీడేనని, మాలో కొంతమంది బర్నబా అని, బర్సబా అనబడిన యోసేపని, కొంతమంది మత్తియాస్ అని, కాబట్టి ఏదేమైనప్పటికీ మేము ప్రార్థన చేసాం. ప్రార్థన చేసిన తర్వాత నువ్వు మా ప్రార్థన ఆలకించి మా యొక్క సందిగ్ధావస్థలు, మా యొక్క కన్ఫ్యూజన్ తొలగించాలి, అయోమయాన్ని తొలగించాలనే విధంగా ప్రార్థన చేశారు. దేవుని స్తోత్రం. అక్కడ వాళ్ళు అడిగిన మాట, షో అస్, మాకు చూపించు. ఏం చూపించాలి నీకు? ఒకటి, దేవుడు స్వర్గ దర్శనాల్ని చూపించేటువంటి దేవుడు, అనగా స్వప్నాల్ని దర్శనాల్ని చూపించేటువంటి దేవుడు. మీ వృద్ధులు కలలు కంటారు, మీ యవనస్తులకు దర్శనాలు వస్తాయి. దర్శనాలు కలలు ఒకే సంఘంలో ఒకే ప్రాంతంలో ఉన్నటువంటి వృద్ధులు యవనస్తులు, వృద్ధులు యవనస్తులు, దాసులు దాసురాండ్లు, కుమారులు కుమార్తెలు అంటున్నప్పుడు ఇంచుమించు మానవునిలో ఉన్నటువంటి మానవుల మధ్యలో ఉండే మెయిన్ మెయిన్ డివిజన్స్ అన్నీ అయిపోయినాయి అర్థం. మోస్ట్ ఆఫ్ the people అన్నట్టుగా దేవుడు మాట్లాడుతున్నాడు. అంత్య దినములో అందరి మీదనని కాదు, అందరి మీద అంటున్నప్పటికీ కూడా అనేకుల మీద, more people upon all the flesh. ఫ్లెష్గా ఉంటూ ఫ్లెష్ అని భావించి, తాము భావించి ఫ్లెష్లోంచి ఫ్లష్ అవుట్ అయి బయటికి రావాలని ఆశపడుతున్న వాళ్ళు ఉద్దేశించి, సరే దాన్ని ఎక్కువ వివరణలోకి వెళ్ళలేదు. ఒకటి, స్వప్నాలు దర్శనాలు కనపరచమని. రెండోది, సేవకుని ముఖాన్ని దేవదూత ముఖంగా, స్వర్గదూత ముఖంగా, ఒక గాడ్స్ ఏంజల్స్ ఫేస్ లాగా దేవుడు మార్చాడు. స్టెఫను మేకప్ వేసుకొని పోయి దేవదూతలాగా మేకప్ వేసుకొని మాట్లాడేది కాదు అక్కడ. అతడు మాట్లాడుతుండగా అతన్ని ఏదో దేవుని ఆత్మ ప్రేరేపిస్తుండగా అతనిలో మార్పు కలిగింది. He change. యేసులాగా రూపాంతరం, కొండ మీద రూపాంతరం పొందాడని నేను అనడం లేదు. He got some change. అరే ఇతను హీస్ not ordinary Stephen. ఇంతకుముందు ఆ భోజనపు బల్లల దగ్గర పంచిపెట్టేటువంటి స్టెఫన్ లాగా లేడు. It seems to be he's different. మనం ఇలాగే ఉన్నాం, అతను ఎందుకు డిఫరెంట్గా ఉన్నాడు? వినేవాళ్ళందరూ ఇంచుమించు అలాగే ఉన్నారు, కానీ వివరించేవాడు, వాక్యాన్ని బోధించేవాడు మారుతూ ఉంటాడు. వాడు ఆశీర్వదించబడి ఒక్కో స్టెప్ పైకి వెళ్తుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, దేవుడు స్వప్నాల్ని దర్శనాల్ని చూపించేవాడని. రెండవది, తన సేవకుని ముఖాన్ని దేవదూత ముఖంగా చూపించేవాడని. మూడోది, స్వర్గానికి ఎక్కిపోయినా స్వర్గములో ఉన్న, ఒకప్పుడు స్వర్గము నుంచి దిగి వచ్చినటువంటి యేసుని మనుష్య కుమారుని చూపించాడు. నాలుగోదిగా, సంఘ సభ్యునిలో ఉన్నది ఏంటి? పిలుపు అతను పర్లేదండి, it's okay, is very good man, he's following me, ఆయన నన్ను వెంబడిస్తున్నాడు, నన్ను వదిలిపెట్టకుండా ఉన్నాడు, నన్ను ఎడబాయకుండా ఉన్నాడు, హీస్ ఓకే. కానీ అతని ఆలోచనను, అతని హృదయంలో ఏం దాగింది అనే దాన్ని పిలుపు గ్రహించలేకపోయాడు. క్లోజ్గా సన్నిహితంగా తిరిగిన పాస్టర్ కూడా విశ్వాసి యొక్క హృదయంలో గ్రహించలేకపోవచ్చు. కానీ మనం దేవునితో నడుస్తున్నప్పుడు నడవకపోయినప్పటికీ కూడా మన హృదయంలో ఉన్నదే ఆయన ఎరిగినవాడు. నీ హృదయంలో ఏముందో సమస్తము ఎరిగిన దేవుడు.
సంఘ సభ్యులలో ఉన్నదాన్ని చూపించి. వాళ్ళు ఏదో రాంగ్ స్పిరిట్ ఉంది. He is not possessing a right spirit. పిలుపులో ఉన్నటువంటి ఆత్మ లాంటి ఆత్మ కాదు గారడి సీమోను, మాజీ గారడి సీమోనులో ఉన్నది ఒక డిఫరెంట్ స్పిరిట్ ఉంది. అనగా పిలుపు ఆత్మ కన్నా బెటర్ అయిన ఆత్మ లేదు, కానీ పిలుపు ఆత్మ కన్నా బిటర్ అయినటువంటి, చేదైనటువంటి ఆత్మ అతను కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదో విషయము, సువార్త వింటున్నటువంటి ఆ వ్యక్తి హృదయములో ఏముందో దేవుడు చూపించాడు. సువార్త యొక్క శ్రోతలో కలిగినది అతనిలో విశ్వాసం పుట్టింది. ఎంటీ బాటిల్ లాగా ఉన్నటువంటి అతని ఆత్మ ఎంటీ బాటిల్ అని నేను అనలేదు, దాంట్లో ఏమీ లేదు. కానీ ఎప్పుడైతే బోధిస్తూ వస్తూ ఉన్నాడో, అతను ఆలకిస్తూ ఉన్నాడో, ఏ విధంగా పౌలు బోధిస్తున్నప్పుడు లూదియ హృదయాన్ని దేవుడు తెరిచినట్లుగా తెరవబడినప్పుడు ఆమె లక్ష్యం ఉంచినట్లుగా ఇతడు తన హృదయం తెరవబడి ఉంటుంది. అక్కడ రాయబడలేదు కానీ తెరవబడింది. దేవుని మాటలందు లక్ష్యం ఉంచాడు, పౌలు ప్రసంగంలో లక్ష్యం ఉంచాడు. దాని ఫలితంగా ఏం జరిగింది? He got faith. విశ్వాసం అతనిలో పుట్టింది. విశ్వాసం పుట్టడం ఫలితంగా మామూలు విశ్వాసం కాదు, అతనికి కలిగింది సేవింగ్ ఫెయిత్ కాదు, హీలింగ్ ఫెయిత్ కలిగింది. స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉందని గ్రహించి అతని విశ్వాసిలో ఉన్నది, సువార్త శ్రోతలో ఉన్నది, సంఘ సభ్యులలో ఉన్నది. స్తోత్రం. స్వర్గములో ఉన్న దేవుని కుమారుణ్ణి చూడగలిగేది, స్వప్నాలు దర్శనాలు చూడగలిగేది. స్తోత్రం. సేవకుని యొక్క ముఖాన్ని దేవదూతగా మార్చబడి సేవకుని యొక్క నూతనమైన ముఖాన్ని, స్పిరిచువల్ ఫేస్ దేవుడు చూపిస్తాడు. కనబరచుము అని చెప్పినటువంటి వారి ప్రార్థనను ఆధారంగా చేసుకొని కనిపించేటువంటి, కనబరిచేటువంటి దేవుడు అని, కనిపించే దేవుడు, కనబరిచేటువంటి దేవుడు, కనిపించే దేవుడు, కనిపించేటట్లు చేసే దేవుడు. కాబట్టి దీని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది, మనకు సమయం లేదు కనుక ఇంకో 12 నిమిషాల సమయం ఉంది. 12 నిమిషాల సమయంలో మనము కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. రండి, ఈ దినము మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 7వ వచనం, Book of Acts 1st chapter verse 7.
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట నీ పని కాదు.
దేవుని స్తోత్రం. ఒకటే మాట, మొహమాటం లేకుండా ప్రభు చెప్తున్న మాట, స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తున్న మాట. ఆయన తెలుసు తను మాట్లాడుతూ పోతున్నటువంటి లాస్ట్ వర్డ్స్ అని తెలుసు. ఇది ఫేర్వెల్ వర్డ్స్, వీడ్కోలు సందేశం అని ఆయన తెలుసు. 7వ వచనంలో రాయబడింది. స్తోత్రం, హల్లెలూయా. కాలములను సమయములను తండ్రి, నా తండ్రి, నన్ను పంపిన తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు.
వాటిని తెలుసుకొనుట, కాలాలు సమయాలను తెలుసుకోవడం మీ పని కాదు. ఇక్కడ రాయబడిన మాటలు చూద్దాం. He answered, అనగా యేసు ఉత్తరం ఇచ్చాడు. The Father is the one who sets fixed dates and the times of their fulfilment. అనగా యేసు ఇచ్చినట్టు సమాధానం ఏంటంటే, నా తండ్రి is the one who sets fixed dates, నిర్ణాయకమైన తేదీలను నిర్ణయించేవాడు. పలాని పలాని చోట జరగాలి, పలాని ఏరియాలో జరగాలి, పలాని రోజు జరగాలి, పలాని మంగళవారం, పలాని బుధవారం జరగాలి, పలాని గురువారం జరగాలి అని ఈ క్యాలెండర్ ఇవి పుట్టడానికి ముందే ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుడు, లేదా ఆ పరిస్థితుల మధ్యలో ఆ ప్రజల మధ్యలో దేవుడు చేస్తున్న కార్యాల గురించి ఆయన ప్రవచనాత్మకంగా మాట్లాడాడు. Who set the fixed dates? Date fix చేసింది నేను మ్యాచ్ ఫిక్స్ అని కాదు, డేట్ ఫిక్స్ చేసి and the times of their fulfilment, వాటి యొక్క నెరవేర్పును గురించి ఆలోచించేవాడు, వాటి యొక్క నెరవేర్పును జరిగించేవాడు. You are not permitted to know the timing of all that he has prepared by his own authority. ఆయనకు కలిగి ఉన్నటువంటి సొంత అధికారాన్ని బట్టి, అరువు తెచ్చుకున్న అధికారం కాదు అది, ఎవరో ఇచ్చిన అధికారం కాదు, సొంత అధికారాన్ని బట్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సొంత అధికారము కలిగి ఉన్నాడు కాబట్టి, సొంత అధికారం ఉంది కాబట్టి ఈ కాలాలను సమయాల్ని ఆయన తన దగ్గర పెట్టుకున్నాడు. దాని గురించి డీటెయిల్డ్గా చెప్పలేదు, దాని గురించి వివరించలేదు. అది ఒక మిస్టరీ అండి, it's a mystery. తండ్రి తన ఆధీనములో స్వాధీనములో ఉంచుకున్న దాని గురించి మీరు ఎందుకు ఆలోచించాలి? తండ్రి పంపుతానని చెప్పాడు కదా, దాన్ని పొందుకోండి. తండ్రి రహస్యంగా ఉంచిన దాన్ని రహస్యంగా ఉండాలి అనుకున్న దాన్ని మీరు తొవ్వి తోడాల్సినటువంటి అవసరం ఏముందండి? స్తోత్రం, హల్లెలూయా. అది మనం అక్కడ చదువుకున్నట్టు మాట, 1వ అధ్యాయము 7వ వచనంలోని మాట. వాళ్ళు అనుకున్నారు కొన్ని సమాచారాన్ని పొందుకోవాలని, కొన్ని సమాచారం తెలుసుకోవాలని, కొన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని. ఆ రోజు మనం ఆయనతో మాట్లాడుతున్నప్పుడు, లాస్ట్ టైం మాట్లాడుతున్నప్పుడు ఆయన రాజ్యం గురించి చెప్పాడు చూసావా? ఇతరానికి రాజ్యం అనుగ్రహిస్తాడు కాబట్టి ఎప్పుడు అనుగ్రహించబడుతుందో ఎవరన్నాడు. ఒకవేళ ఎవరన్నప్పుడు అనుగ్రహించబడితే ఏం చేస్తాడు? మన ప్రభు అబద్ధికుడు అయిపోయినట్టే కదా. ఏం జరగబోతుందో నాకు తెలియదు, కాలాలు సమయాలు తెలుసుకోవడం మన పని కాదు అన్నాడు. మనకెందుకు వచ్చిన గొడవ? మనం శక్తిని పొందుకోవాలి. దేవుని బిడ్డలు ఏదైనా పొందుకోవాలి, వాళ్ళకి ఏదైనా దొరకాలి, వాళ్ళకి దేవుని సన్నిధిలోంచి ఏదైనా దొరకాలండి. యెహోవా యొద్ద ఒక వరం అడుగుతుంది, దాన్ని నేను వెతుకుతున్నాను. చిరకాలము యెహోవా మందిరంలో నేను ఆనందిస్తాను. యెహోవా మందిరంలో, యెహోవా సన్నిధిలో ఏదో ఒకటి దొరుకుతుందని నాకు నమ్మకం. I believe something would be given to me.
దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టావు, నీకేం రాకుండా పోద్ది ఏంటి? షిలోహు మందిరములో దేవుని సన్నిధిలో కనిపెట్టింది హన్నా, ఏం దొరకలేదా? దొరికింది. దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధి అంటే ఒక అక్షరార్థమైన ఒక చర్చ్ గురించి నేను మాట్లాడడం లేదు. ఒక అందమైనటువంటి ఏసీ ఉన్న చర్చ్, ఏదో పెద్ద బిల్డింగ్ అని నేను అనడం లేదు. దైవ సాన్నిధ్యం ఉన్న ఏ స్థలం, అరణ్యమైనా కావచ్చు, అరణ్య మార్గములో దైవ స్వరం విన్నాడు. కాబట్టి ఎక్కడైనా నువ్వు దైవ స్వరం వినేటువంటి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, నువ్వు పొందుకోవలసినవి ఏంటి? నెంబర్ 1, అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనంలో రాయబడింది, మీరు శక్తిని పొందుకోండి, శక్తిని పొందుకోవాలి. You will receive power. శక్తి ఉందా నీకు? భక్తి ఉంది కానీ శక్తి లేదు. భక్తి గలవారమని చెప్పుకొనుతూ దేవుని శక్తిని ఆశ్రయించని వారు. భక్తి గలవారమని చెప్పుకుంటే తప్పేం లేదు, కానీ చెప్పుకున్నంత మాత్రం ప్రయోజనం లేదు. చెప్పుకున్నవాడు శక్తి కలిగి ఉండాలి. దేవునికి శక్తి ఉన్నట్టుగా దేవుని భక్తి కలదు అని చెప్పుకున్న వాడికి, నాకు దేవుని భక్తి మెండుగా ఉందండి అని చెప్పుకున్న వానికి తేడా ఉంది. శక్తిని అనుభవించే వాళ్ళుగా ఉండాలి, కానీ దాని గురించి ఒప్పుకునే వాళ్ళుగా, దాని గురించి నమ్మేవాళ్ళుగా ఉండమని చెప్పండి. నమ్మేవాళ్ళు కాదు కావాల్సింది, అనుభవించే వాళ్ళు కావాలి. ఏదైనా ఆహార పదార్థం పిల్లలకి ఇచ్చాము, వాళ్ళు తిన్నారంటే దేవుని స్తోత్రం. తినకుండా దాంట్లో ఏముంది, దాంట్లో ఏమేం పదార్థాలు ఉన్నాయి, what are the ingredients అంటూ ఆలోచిస్తూ కూర్చోవడం వల్ల వాళ్ళ కడుపు నిండదు. వాక్యంలో ఎన్ని గ్రంథాలు ఉన్నాయి, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి, పెద్ద వచనం ఏది, చిన్న వచనం, వీటన్నింటి గురించి ఆలోచించడం వల్ల కాదు మనం ప్రయోజనం. ఏం చెప్పబడింది, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడాలనుకుంటున్నాడు, what he wants to speak with us. స్తోత్రం. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, పొందుకోవాల్సిన శక్తి, you need power. మీ ఇష్టం, శక్తి పొందుకునే బట్టి పొందుకోండి, లేదు లేదు. మీలో కొంతమంది శక్తి పొందుకోవాలి, కొంతమంది శక్తి పొందుకోకూడదని కాదు. You will all receive power. శక్తిహీనులైన మీరందరూ శక్తిని పొందుకోవాలి, శక్తిని పొందుకుంటారు. మనం ఆలోచిస్తుంది మాట. రెండోది, అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయము 14వ వచనం.
వీరందరూ వీరితో కూడా కొంత స్త్రీలను.
ప్రార్థన అనుభవాన్ని పొందుకున్నారు, ప్రార్థనా సమయాన్ని పొందుకున్నారు. They got time. ఇంతకుముందు బిజీగా ఉన్నారు, గ్రామాలకు వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారు, ఆ ఊరు ఈ ఊరు, ఆ గ్రామం ఈ గ్రామం, ఇద్దరిద్దరుగా, జంటలు జంటలుగా, టీమ్ టీమ్స్గా. ఒకప్పుడు 38 టీమ్స్ వెళ్ళేవి, అంటే 35 రోజులు 70, అంటే 70 మంది వెళ్ళారు. ఇప్పుడు అంతమంది వెళ్ళే అవకాశం లేదు. ఇప్పుడు కేవలం 6 టీములు మాత్రమే. 6 టీములు అంటే 6 వల్ల 12, 12 మంది మాత్రమే వెళ్తున్నారు.
హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, శక్తిని పొందుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఆ టైంలో అంటే వాళ్ళు పొందుకున్నారు కాబట్టి మనకు అవసరం లేదని కాదు, వాళ్ళు పొందుకుంటే అది వాళ్ళ వ్యక్తిగతం అండి. What about you? మీ పరిస్థితి ఏంటి? రెండోది, వాళ్ళు సమయాన్ని పొందుకున్నారు. దేవుడు వారికి ఆయుష్ ఇచ్చాడు. దేనికి సమయాన్ని పొందుకున్నారు? ప్రార్థనకి సమయాన్ని పొందుకున్నారు. చాలామందికి ప్రార్థన చేయడానికి సమయం ఉండదు. మాట్లాడడం గురించి, రాజకీయ నాయకులు లాగా మాట్లాడడం గురించి, రాజకీయాలు మాట్లాడడం గురించి అడిగితే వాళ్ళకి సమయం దొరుకుతుంది. మిగతా వాళ్ళకి వాటికి సమయం లేదు. వాళ్ళని ఒకసారి శిష్యులకి భోజనం చేయడానికి సమయం దొరకలేదని రాయబడింది. ఎందుకు చెప్తున్నానంటే మనకు దేవుడు సమయాన్ని ఇస్తున్నాడు. He is giving time to us to pray, to fast, to read. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములో 1వ అధ్యాయము 16వ వచనం. దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము, పూర్వం పలికిన ప్రవచనము, అంటే దావీదు ద్వారా కీర్తన గ్రంథంలో ఉన్న మాట అని దాని అర్థం. అది ఆల్రెడీ లేఖనం ఉంది, ప్రవచనం ఉంది. కానీ ఎందుకో మరి ఆ ప్రవచనము పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకు గుర్తు చేస్తాడు. ఏ పరిశుద్ధాత్ముడు దావీదును ప్రేరేపించి దావీదు చేత పలికించాడో అదే దేవుడు, అదే పరిశుద్ధాత్మ దేవుడు 2వ అధ్యాయంలో వచ్చినప్పటికీ కూడా 1వ అధ్యాయంలో అతన్ని ప్రేరేపిస్తున్నాడు. ఇదిగోండి, నాకు ఫలాని మాట తగిలింది, ఫలాని మాటను బట్టి 109వ కీర్తనలో ఉన్నటువంటి మాటను బట్టి, అంటే దావీదు చెప్పిన మాట అండి, దావీదు చెప్పిన మాటను బట్టి స్తోత్రం. ఆ లేఖనము నెరవేరలేదు ఇప్పటి వరకు, నెరవేరాలి. ఆ లేఖనము యూదాను గురించి చెప్తుంది. ఆ లేఖనము మిగిలిన మన 11 మంది గురించి చెప్తుందని కాదు, లేఖనము యూదాను గురించి చెప్తుంది. ఒకవేళ లేఖనము అన్వయించుకుంటే ఆ లేఖనము వెళ్ళిపోయినటువంటి, వెనక్కి వెళ్ళినటువంటి 58 మందికి వర్తించే అవకాశం ఉంది. పొందుకోవాల్సినవి ఒకటి శక్తిని పొందుకోవాలని, రెండోది సమయం పొందుకోవాలని, మూడోది లేఖనము, శాస్త్రములోని లేఖనము. శాస్త్రం అంటే ధర్మశాస్త్రం, లా ఆఫ్ మోసెస్ని మనం పొందుకోవాలని. నాలుగోదిగా అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయం 17వ వచనం.
అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యను పాలు పొందెను.
స్తోత్రం, హల్లెలూయా. 25 అది పెద్దదిగా ఉంది. అక్కడ రాయబడిన మాట, మధ్యలో ఉన్న మాట ఏంటంటే 25, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలోను అపోస్తులను పాలు పొందుటకు, to be the partakers of the grace of ministry, the grace of apostleship. అపోస్తలత్వము మరియు అపోస్తులుగా పిలువబడి చేయాల్సిన సేవ.
దీంట్లో పాలు పంపులు పొందేటట్టు చేశాడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. శక్తిని పొందుకుంటే ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడ ఉండమని కాదు, మీరు సాక్షులై ఉంటారు. సేవా బాధ్యతను దేవుడు మనకిస్తున్నాడు. దేవుని స్తోత్రం. మనం పొందుకోవాల్సింది శక్తిని పొందుకోవాలి, మనం సమయాన్ని పొందుకోవాలి, శాస్త్రములోని మాటలు, ధర్మశాస్త్రంలోని మాటలు పొందుకోవాలి. నాలుగోది మనము సేవను పొందుకోవాలి. ఆ పరిచర్యలో మనం భాగస్థులం అవ్వాలి. కాబట్టి మనం ఈ పొందుకునవలసిన వాటిని ఎరిగి వాటిని పొందుకుంటూ, ఆత్మ సంబంధమైన వాటిని పొందుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.